Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అద్భుతమైన మంత్రం, మనకు జీవితాన్ని మార్చే ఒక మంత్రం అని కూడా చెప్పుకోవచ్చండి. మన ఎలాంటి కోరికైనా సరే 9 రోజుల్లో అమ్మ నెరవేర్చి పెట్టే ఒక అద్భుతమైన మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ రోజు నుంచి ఒక 9 రోజులు మీరు ఈ మంత్రాన్ని కానీ ఒక 108 సార్లు అనేది పఠించిన పక్షంలో తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు ఇప్పుడు చైత్రమాసం అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఈ చైత్రమాసంలో వచ్చే మనకు దుర్గాదేవి నవరాత్రులు అని చెప్పి చెప్తారన్నమాట, 9 రోజులు. కాబట్టి ఈ రోజు నుంచి 9 రోజులు వరుసగా మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. కానీ ఈ యొక్క మంత్రం మనం దుర్గాదేవి ముందే చెప్పాలని ఏం లేదండి. దుర్గాదేవి, మన వారాహి అమ్మ, లక్ష్మీదేవి, ఇంకా కనకదుర్గమ్మ, ఎవ్వరి ఫోటో ఉన్నా సరే, అమ్మవారి ఏ ఫోటో అయినా సరే మీరు దుర్గాదేవి అనుకొని తప్పకుండా ఈ మంత్రాన్ని పాటించవచ్చు. మీ ఇంట్లో వారాహి అమ్మ ఫోటో ఉందనుకోండి, అమ్మవారి ముందు ఒక దీపం పెట్టేసి తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించిన పక్షంలో అది దుర్గాదేవి అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. అమ్మవారందరిలో అమ్మవారి స్వరూపాలే కాబట్టి మనం ఎలా ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారి ఫోటోని మనం దుర్గాదేవి అనుకొని మనం ఈ యొక్క మంత్రాన్ని పఠించిన పక్షంలో తప్పకుండా మన కోరిక అనేది తీరుతుందండి. చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రం అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ మంత్రం పఠించడానికి మనకు కొంచెం నియమ నిష్టలు అనేది పాటించాలి. మనం నాన్ వెజ్ తిన్న తర్వాత ఈ మంత్రం అనేది పఠించకూడదండి. అంతేకాకుండా మీరు ఏదైనా సరే నెలసరి టైంలో అయినా ఏదైనా తీటు ముట్టు అంటూ ఇట్లాంటి సమయంలో కూడా మీరు పఠించకూడదు. శుద్ధబద్ధంగా ఉండేప్పుడు మాత్రమే పఠించాలి. దీనికి ఒకే ఒక పరిష్కారం ఏంటి, చక్కగా స్నానం చేశాక పఠించేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత మీ పనులు అనేవి మీరు చూసుకోవచ్చు అన్నమాట. తర్వాత నాన్ వెజ్ తిన్నా తినకపోయినా మనకు నో ప్రాబ్లం. కాబట్టి స్నానం చేసిన వెంటనే ఈ యొక్క మంత్రం అనేది పఠించిన పక్షంలో మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. మాకు ఉదయం కుదరదండి, హడావిడిగా మేము ఆఫీసులకు వెళ్ళిపోతాం, సాయంత్రం మాకు కుదురుతుంది అన్నప్పుడు వచ్చేసి సాయంత్రం చక్కగా ఒక స్నానం అనేది వేసేసి స్నానం అనేది చేశాక తర్వాత అమ్మవారి ముందు కూర్చొని ప్రశాంతంగా మీరు ఈ మంత్రం మీ సంకల్పం ఏందో అమ్మవారికి చెప్పుకొని మీ ఎలాంటి కోరికైనా సరే తల్లి నీదే బాధ్యత, నువ్వే తీర్చాలి, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేదు అని చెప్పి మన సంకల్పాన్ని అమ్మ పాదాల ముందు ఉంచి ఈ మంత్రాన్ని పఠించిన పక్షంలో తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఎన్నో రోజులు కాదండి, ఒక 9 రోజుల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. తప్పకుండా నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది దైవం మనకు సంకల్పించి మనకు అది నెరవేరేలా మనకు సంకల్పాన్ని అనుగ్రహిస్తారనమాట. కాబట్టి దేనికైనా సరే మనం కొంత సమయాన్ని కేటాయించి ఖర్చు చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది కంపల్సరీగా ఉంటుంది.
మనం ఒక మంచి పని చేసినా దానికి ఫలితం అనేది ఎక్కడికి పోదు. అలాగే మనం భగవంతుని నామస్మరణాలు, భగవంతుని మంత్రాలు, భగవంతుని దేవుని మంత్రాలు చదివినా, poojalu చేసినా దానికి తగ్గ ఫలితం అనేది మనకు మన కుటుంబానికి తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఏదో ఒక ఆపద వచ్చింది, అయ్యో నేను ఈ మంత్రాలు చదివినంత మాత్రాన నాకు ఏమీ జరగటం లేదు అని అనుకోవద్దు. అది మన కష్టకాలంలో, మనం కష్టంలో ఉన్న సమయంలో తప్పకుండా మనం చదివిన మంత్రాలు కానివ్వండి, మనం పూజ చేసిన దీపాలకి మనం ఒక దీపం పెట్టినప్పుడు దానికి తగ్గ ఫలితం కానివ్వండి, మనం దేవాలయాలకు వెళ్ళి దేవుని దర్శనం అభిషేకాలు అట్లాంటివి చూసిన ఫలితం కానివ్వండి, మనం ఆపదలో ఉండే టైంలో మనల్ని కాపాడుతుందన్నమాట. ఈ ఒక్క విషయం గుర్తుంచుకున్నామంటే ఏది కూడా వృధా అని చెప్పే మనస్తత్వం అనేది మనం మార్చుకోగలుగుతాం. కాబట్టి ఏది కూడా వృధా అవ్వదు. మనం కేటాయించిన సమయాన్ని మనకు భగవంతుడు మనకు దానికి రెట్టింపు ఫలితంగా మనకి ఇస్తాడు. కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా, జరుగుతుందో జరగదో అనే ఒక నమ్మకం లేకుండా పఠించకుండా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో మంచిది మంచే జరుగుతుంది అని ఒకటి ఆశించి మీరు ఈ యొక్క మంత్రాన్ని అనేది పఠించండి. మీరు ఉదయం పఠించలేని వాళ్ళు ఈవినింగ్ అయినా పఠించుకోవచ్చండి. కరెక్ట్గా ఈ రోజు నుంచి మీరు సరిగ్గా ఒక 9 రోజులు అనేది పఠించిన పక్షంలో తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఇక ఏంటి ఆ అమ్మవారి అద్భుతమైన పవర్ఫుల్ మంత్రం ఏంటి అంటే, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా పవర్ఫుల్ మంత్రం, అది మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఆ దుర్గాదేవి పవర్ఫుల్ మంత్రం ఏంటి అంటే, ఓం గిరిజాయయే విద్మహే శివప్రియాయయే ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం గిరిజాయయే విద్మహే శివప్రియాయయే ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం గిరిజాయయే విద్మహే శివప్రియాయయే ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు కంపల్సరీగా పఠించండి. మనకు ఒక 5 నిమిషాల సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి మీరు చక్కగా కూర్చొని మీ పూజా మందిరంలో అయినా సరే తప్పకుండా కూర్చొని, అక్కడ మాకు కూర్చునే వసతి లేదు, మేము చక్కగా ఏదో ఒక కబోర్డులు అనేది పెట్టుకున్నాం అన్నప్పుడు ఆ దేవుని ముందే వచ్చి, అంటే మీ కబోర్డు ఎక్కడుందో భగవంతుని కబోర్డు అక్కడే కూర్చొని చెప్పుకోండి. అక్కడ మాకు వాటం లేదు, కొంతమంది కిచెన్లో అనేది పెట్టుకో ఉంటారు, అక్కడ కూర్చొని పూజ చేసుకోవటానికి వాటం అనేది ఉండదు. అలాంటప్పుడు మీరు భగవంతుని అక్కడ దీపం పెట్టేసి వచ్చి మనస్ఫూర్తిగా మీరు మీకు అనుకూలమైన ఒక స్థలంలో అనేది కూర్చొని ప్రశాంతంగా ఈ యొక్క మంత్రాన్ని అనేది అమ్మవారిని మనసులో నిలుపుకొని చదువుకున్న పక్షంలో మీకు ఆ దుర్గాదేవి పరిపూర్ణ ఆశీస్సులు అనేవి ఉంటాయి. తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని పఠించి మంచి ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 9 రోజుల్లోనే మీ కోరిక, మీ సంకల్పం ఏదైతే అమ్మవారి దగ్గర చెప్పుకున్నారో ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుందండి. అది జాబు విషయం అయినా సరే, లేదా మీరు పిల్లల కోసం చేస్తున్నారా, మీ పిల్లల పిల్లల కోసం చేస్తున్నారా, లేదు అంటే మీ పిల్లలకు మంచి ర్యాంక్ రావాలి, మంచి జాబ్ కావాలి అనుకున్నా, అప్పులు బాగా తీరాలన్నా, లేదు అంటే ఏదో తీరని కోరిక చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ అవుతుంది అనుకున్నా, మీ వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని పఠించుకోవచ్చు. ఎందువల్లంటే ఆ దుర్గాదేవి, ఆ మహాశివయ్య, పార్వతీదేవి ఆది దంపతులైన వారి ఆశీస్సులు కను ఉంటే ఆ కుటుంబం సకల సంతోషాలతో భార్యాభర్తల అన్యోన్యతతో ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క మంత్రం మీ ఇంటిల్ల పాదిని సుఖ సంతోషాలతో ఉంచుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించి, ముఖ్యంగా ఈ 9 రోజులు జపించి మీ అభీష్టాలను నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.